Welcome to 24spotnews.
మీరు బాపూర్ దర్గాకి దర్శనంకి వచ్చారు. బాపూర్ దర్గాకి దర్శనంకి వచ్చారు కదా, అంటే ఏ మొక్కుండి మీది?
భీమ్గల్ దర్గా.
బాబు.
భీమ్గల్ బాబు దర్గా ఏదైతే ఉన్నదో అది మాకు కుటుంబం పరంగా ఎప్పటి నుంచో మేము కొలిచే దేవుడు అనమాట. సో మాకు ఎప్పుడు మొక్కులు ఇక్కడ ఇప్పుడే కాదు, జనరేషన్స్ నుంచి ఉన్నాయి. సో ఆ మొక్కు తీర్చుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. దర్శనం కూడా మంచిగా అయింది. దర్శనం కంప్లీట్ చేసుకొని వెళ్తాం.
సార్, మీ ప్రాపర్ ఏది సార్?
నాది డొంకేశ్వర్, నిజాం.
డొంకేశ్వర్. ప్రస్తుతం మీ డ్యూటీ ఎక్కడ?
నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్.
నాగర్ కర్నూలు కలెక్టర్. ఏమైనా సందేశం ఇవ్వగలుగుతారు ఇప్పుడు ఇక్కడ వచ్చిన దానికి మీరు?
దర్గా ఎప్పటి నుంచో ఉన్న దర్గా. దీని గురించి ఈ చుట్టుపక్కల ఉన్న చాలా గ్రామాలు, చాలా మండలాలు ఎంతగానో ఇక్కడ కొలుసుకునే దర్గా. సో చాలా ఈ చుట్టుపక్కల గ్రామాలలో నేను కూడా పుట్టి పెరిగిందే కాబట్టి మా ఇంటికి కూడా మొక్కులు ఉండే ప్రాంతం కాబట్టి మేము రావడం జరుగుతుంది. సో మంచి ప్రాంతం, డెఫినెట్గా విజిట్ చేయగలిసిన ప్రాంతం.
సార్, మీ పూర్తి పేరు చెప్పలేరు?
నా పేరు ఉదయ్ కుమార్.
ఉదయ్ కుమార్.